రమణస్వామి చెప్పిన మాటలు అంటే నాలుగు వేదాలని పిండితే ఏమొస్తుందో, మొత్తం చెరిగ్గన్న పిండితే ఏమొస్తుంది, రసం వస్తుంది. అంచేత ఏం చేశారు భగవాన్, ఏం చేశారంటే వేదాలని పిండి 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 అంటే మనకు చెరుకు తొక్కలు లేకుండా, చెరుకు పీచు లేకుండా ఇవన్నీ చేసి పిండి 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 ఆ రసంలో కాస్త నిమ్మకాయ రసం వేసి పట్టిస్తే ఎంత హాయిగా ఉంటుంది. ఈ నాలుగు వేదాల సారాన్ని ఏది ముఖ్యమైన విషయాలు ఇందులో పిండి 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 ఆత్మవిద్య భగవాన్ చెప్పారు. మనకు కష్టం లేకుండా తేలిగ్గా తాగటానికి. మీరు చెరుగ్గడిస్తే పిల్లోడికి అని తినమంటాడు, తినగలడా అని సరదా వాడికి ఆ చెరుగ్గడ మనం రసం తీసి అందులో కొన్ని నిమ్మకాయ రసం కల్పిస్తే పిల్లోడు తాగగలడు. అటువంటి పిల్లలం కాబట్టి భగవాన్ అన్ని పిండి మనకి ముఖ్యమైన మాటలు చెప్పి ప్రాముఖ్యం లేని మాటలు వదిలేశారు. మన జీవితంలో ఏం చేస్తున్నాం అంటే ప్రధానమైన విషయాలను వదిలేస్తున్నాం, అప్రధానమైన విషయాలను వేసి తిరుగుతున్నాం. ఏదైతే ప్రధానమో, ఏదైతే ముఖ్యమో, ఏదో ప్రథమో అది వదిలేస్తున్నాం, ఏదైతే అప్రధానమో దాన్ని వదిలేస్తున్నాం. దాన్ని అప్రధానమైన ప్రధానంగా తీసుకుంటున్నాం, ప్రధానమైన విషయాలకి వదిలేస్తున్నాం. అంటే గుర్రాన్ని ముందు ఉంచాలి, బండినేమో వెనకాల ఉంచాలి. మనం ఏం చేస్తామంటే గుర్రాన్ని వెనకాల పెట్టి బండిని ముందు పెడతాం. ఇంకా బండి ఎలా వెళ్తుంది? గుర్రం ముందుంటే బండి వెళ్తుంది. కానీ మన జీవితం అలా. మన ఆత్మను లక్ష్యంగా పెట్టుకునే సంసార జీవితం కానీ, కుటుంబ జీవితం కానీ, సాంఘిక జీవితం కానీ, రాజకీయ జీవితం కానీ, ఏ రకం ఏ ఆస్పెక్ట్లో జీవితం, మీ విద్యా జీవితం కానీ, మీ యొక్క గృహస్థ జీవితం కానీ, ఏ జీవితం మీరు గడిపినప్పటికీ మీ డెస్టినేషన్ ఆత్మ అయి ఉండాలి. మీరు గుర్రబండి మీద వెళ్ళినా, రైలు మీద వెళ్ళినా, కారు మీద వెళ్ళినా, విమానం మీద వెళ్ళినా మీ డెస్టినేషన్ ముందు తెలిసి ఉండాలి. తర్వాత ఊరికి ఈ ప్రయాణాలు మీన్స్ మీ ఇంటలెక్చువల్ బ్రిలియన్స్ని బట్టి, మీ ఇంటలెక్చువల్ ఎక్విప్మెంట్ని బట్టి, మీరు మీకున్న ధనాన్ని బట్టి మీరు ఉన్న వెహికల్ని సెలెక్ట్ చేసుకుంటారు, వెళతారు. కానీ మీ డెస్టినేషన్ ఏదో తెలియాలి కదా అసలు.